అందరికీ నమస్కారం. ఆషాఢమాసంలో విష్ణుమూర్తి అనుగ్రహంతో ఈ రాశుల వారికి అఖండ సంపద. తెలుగు మాసాల్లో నాలుగవ మాసం ఆషాఢం. ఈ నెల ఋతుపవనాల రాకను సూచిస్తుంది. ఆషాఢమాసంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. అయితే ఈ మాసంలో ఎక్కువగా దైవారాధనకు ప్రాధాన్యత ఉంది. ఈ మాసంలో విష్ణుమూర్తితో పాటు శివుడు, హనుమంతులను పూజిస్తారు. ఆషాఢమాసంలో వచ్చే దేవశయని ఏకాదశి నుంచి విష్ణుమూర్తి నాలుగు నెలల పాటు యోగనిద్రలోకి వెళతారు. ఈ సమయాన్ని చాతుర్మాసం అని పిలుస్తారు. అయితే ఈ ఆషాఢమాసంలో విష్ణుమూర్తి అనుగ్రహం పొందిన కొన్ని రాశులు ఉన్నాయి. ఆ రాశుల వారికి ఈ ఆషాఢమాసం అనుకూలంగా ఉంటుంది. అన్ని పనులు సులభంగా పూర్తి చేయగలుగుతారు. మరి విష్ణువు అనుగ్రహం పొందిన ఆ రాశులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి ఆషాఢమాసం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ నెలలో వీరి వృత్తిలో పురోగతి కనిపిస్తుంది. ప్రముఖులైన వ్యక్తులను కలుసుకుంటారు. జీవితంలో అనేక సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. జీవన శైలిలో మెరుగుదల ఉంటుంది. సొంత వ్యాపారాలు చేసుకుంటున్న వారికి ఈ సమయంలో మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు మరింత బలపడతాయి. కుటుంబంలోని సమస్యలు క్రమంగా తగ్గిపోతాయి. వృషభరాశి. ఆషాఢమాసం వృషభరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ధన కొరత ఉండదు. వృత్తిలో అధిక పురోగతి సాధిస్తారు. ఉపాధి కోసం ప్రయత్నిస్తున్న నిరుద్యోగులకు ఈ సమయంలో మంచి ప్యాకేజీతో ఉద్యోగం లభిస్తుంది. వైవాహిక జీవితంలో ఎదురయ్యే సమస్యలు ఒక కొలిక్కి వస్తాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత నెలకొంటుంది. స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా విహారయాత్రలకు వెళతారు. సింహరాశి. విష్ణువు అనుగ్రహంతో ఆషాఢమాసంలో సింహరాశి వారికి అన్ని రంగాలలో విజయం గోచరిస్తుంది. సమాజంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఊహించని మార్గాల నుంచి ధనం చేకూరుతుంది. వ్యక్తిగత, వృత్తి జీవితంలో ఏర్పడిన సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబ బాధ్యతలను సక్రమంగా నెరవేరుస్తారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. కన్యారాశి. ఈ రాశి వారికి ఉన్న కోరికలు ఆషాఢమాసంలో నెరవేరడానికి ఆస్కారం ఉంది. ఆస్తి, వాహనం కొనుగోలు చేయాలనే ఆశ నెరవేరుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతితో పాటు మంచి ఆఫర్లు అందుతాయి. పెట్టుబడులు పెట్టేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. విష్ణుమూర్తి ఆశీస్సుల ఫలితంగా ఆర్థిక పరిస్థితిలో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటాయి. కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. తులారాశి. ఆషాఢమాసం తులారాశి వారికి ఆరోగ్యపరంగా అనుకూలమైనది. ప్రతి రంగంలో భారీ విజయాన్ని సాధిస్తారు. విష్ణుమూర్తి పూర్తి అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇంట్లో పూజ, వ్రతం జరుగుతుంది. మీ తీరని కోరికలు ఈ సమయంలో నెరవేరుతాయి. ఆర్థిక పరంగా దృఢత్వం ఏర్పడుతుంది. మకర రాశి. డబ్బు పరంగా ఆషాఢమాసం మకర రాశి వారికి మంచిగా ఉంటుంది. ఉద్యోగంలో నెలకొన్న సమస్యలు తొలగిపోతాయి. సంతోషంగా జీవిస్తారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు కలుగుతాయి.
వ్యక్తిగత జీవితంలో ఏర్పడిన సమస్యలన్నీ తొలగిపోతాయి. బంధాలు బలోపేతం అవుతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.